మీ సొంతూరు ఎక్కడ?
Khammam district.
Khammam డిస్ట్రిక్టా? Okay. Revanth Reddy గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది.
ఏంటి హండ్రెడ్ డేస్లోనే తెలిసిపోయిందా మీకు?
హండ్రెడ్ డేస్ కాలేదు కదా ఇంకా, అయినా కానీ చాలా బాగుంది. అన్ని అన్న గ్యారంటీలు మొత్తం అప్పుడే అమలు చేసేసాడు కదా, చాలా బాగుంది, హ్యాపీగా అనిపిస్తుంది.
అవునా? ఓకే. సో
కాకపోతే ఫ్రీ బస్సెస్ ఇంకా కొన్ని ఎక్కువ పెట్టుంటే బాగుండు అనిపిస్తుంది. బస్సెస్ అంటే బస్సెస్ ఎక్కువ ప్రొవైడ్ చేయమని చెప్తున్నాం మేము.
ఫ్రీ బస్సులు ఇంకా ఎక్కువ పెట్టాలా? ఆటో డ్రైవర్లు బస్సెస్ ఎక్కువ అదేనమ్మా. ఇప్పుడు డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు కూడా చాలా ఫీల్ అవుతున్నారు.
ఆయన అవన్నీ ఆలోచించుకోలే కదా, ఆలోచించకుండా డైరెక్ట్ పెట్టేశాడు కదా. పెట్టింది ఏదో సఫిషియెంట్గా పెట్టాలి, ఇన్సఫిషియెంట్గా పెట్టాడు కదా.
ఆ, ఓకే.
అట్లా సఫిషియెంట్గా పెట్టుంటే సరిపోతుండే కదా.
సఫిషియెంట్గా పెడితే మరి ఆటో వాళ్ళు అరాకొర తోలుతున్న ఆటో పరిస్థితి ఏంటి?
జెంట్స్ వెళ్తున్నారు కదా ఆటోస్కి, జెంట్స్ తిరిగే వాళ్ళు తిరుగుతూనే ఎందుకు ఇప్పుడు ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళు లేడీస్ కూడా వెళ్తున్నారు కదా.
ఆ, ఆ,
ఇప్పుడు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం బస్సెస్ లేవు కదా.
ఆ,
డైలీ రొటీన్ వెళ్ళే వాళ్ళు అయితే ఎట్లయినా వెళ్ళిపోతారు, కానీ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే వాళ్ళ కోసం బస్సెస్ చాలా తక్కువ ఉన్నాయి కదా.
ఓకే. ఆ,
ఉన్న బస్సెస్ మొత్తం తీసేసాడు, సూపర్ లగ్జరీస్ కూడా ఏం లేవు కదా, దానివల్ల ప్రాబ్లం అవుతుంది లాంగ్ డిస్టెన్స్.
ఆ, ఓ- ఆ, ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో నచ్చింది ఇది ఒక్క అంశమేనా?
అదేం లేదు, ఫ్రీ గ్యాస్ ఉంది, ఫ్రీ కరెంటు అవన్నీ ఉన్నాయి కదా.
గ్యాస్ ఫ్రీ లేదు, ఫైవ్ హండ్రెడ్ తగ్గించారు.
అదే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది ఉంది అండ్ ఫ్రీ ఇస్తున్నారు టూ హండ్రెడ్ యూనిట్స్, అన్నీ బాగానే ఉన్నాయి రేవంత్ రెడ్డి దగ్గర.
అవును అవును. ఆ, ఆ, ఓకే. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మీకు నచ్చినవి నచ్చనివి ఏమన్నా చెప్పండి.
ఏం నచ్చలేదు,
ఆహా, ఎవరో చెప్తే కాదు, మీరు చెప్పండి, మీ ఓన్గా చెప్పండి.
అదేం లేదు. కేసీఆర్ కూడా బాగానే చేసిండు, రైతు బంధు అని చెప్పేసి అన్నీ చాలా చేశాడు కేసీఆర్ కూడా, అట్లా ఏం లేదు.
ఆ, ఆ, మరి ఓకే ఓకే. అంటే మీకు ఎందువల్ల ఓడిపోయింది? ఓన్లీ సిటీలో మాత్రం బీఆర్ఎస్ వచ్చింది అంటే మెయిన్గా ఫోకస్ ఇక్కడ పెట్టడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లె ప్రాంతాల్లో రూరల్ డెవలప్మెంట్ లేనందువల్లే ఓడిపోయారు అంటున్నారు చాలా మంది.
సిటీలో మాత్రం బీఆర్ఎస్ వచ్చింది. అదేం లేదు, అదేం లేదు, డెవలప్మెంట్ చేసిండు. కాకపోతే వీళ్ళు ఫ్రీ బస్సెస్ అయ్యే ఎఫెక్ట్ అండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే గ్యాస్ అని చెప్పారు కదా, వాటి దగ్గరికి వెళ్ళి జనాలు మొత్తం అట్రాక్ట్ అయ్యి కాంగ్రెస్ని గెలిపించారు.
ఆ, మరి అవును, మరి ఫోర్ హండ్రెడ్కి నేను కూడా ఇస్తా అన్నాడు కదా.
కానీ ఈయన పెట్టిన ఫ్రీ బస్సెస్ అవన్నీ ఉన్నాయి కదా, లేడీస్ దానికి అట్రాక్ట్ అయ్యి దానికి ఓట్లేశారు, నమ్మి ఓట్లేసిండ్రు.
ఆ, revanth reddy గారిని నమ్మారు, ఒక ఛాన్స్ ఇద్దామని చూశారు, అంతేనా?
ఆల్రెడీ టూ టైమ్స్ కేసీఆర్ని గెలిపించారు కదా, ఈసారి రేవంత్ రెడ్డి గెలిస్తే ఏం చేస్తాడని చెప్పి ఇచ్చారు.
ఆ, ఓకే. ఇంకా ఫ్రీ స్కూటీస్ కూడా ఇలా ఇవ్వాలనుకుంటున్నారు కదా ఉమెన్కి.
ఇవ్వాలనుకున్నారు, కానీ అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు, ఇస్తారో ఇవ్వరో అని చెప్పేసి.
అవును, అది అది మాట అది మాత్రం జరుగుతుంది. ఒకవేళ ఇస్తే మీ మీ ఫీలింగ్ ఏంటి?
జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది.
మీ ఫీలింగ్ ఏంటి?
యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి అంతే, అంతకుమించి ఏం లేదు.
అంతేనా? ఓకే. ఈ గవర్నమెంట్ ఇంకెన్ని కొత్త చేంజెస్ తీసుకొస్తే బెటర్ అని ఫీల్ అవుతున్నారు?
పర్లేదు, తీసుకొస్తే పర్లేదు, తీసుకురాకపోయినా తీసుకొచ్చినా అడ్జస్ట్ అవ్వాలి తప్పదు కదా.
మీకు మీకు ఎలాంటి చేంజెస్ కావాలి?
చాలు ప్రజెంట్ ఉన్నాయి అయితే.
అవునా? ఓకే, సరే మరి. Okay, thank you very much.
Okay, thank you.